Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అనేక మంది మన తెలుగు వాళ్ళు ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది గతంలో మనల్ని అప్రోచ్ అయితే మనమే వాళ్ళని వెనక్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. చాలా సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టికి వెళ్ళినప్పుడు ప్రభుత్వాలు కూడా తీసుకొస్తూ ఉంటాయి. కానీ అందరూ తిరిగి వస్తారని నమ్మకం ఉండదు. లక్ ఉన్న వాళ్ళు తిరిగి వస్తారు, లేకపోతే అక్కడ బాధలు పడుతూనే ఉంటారు, లేదా అక్కడ చనిపోయిన వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ఉంటారు. అలాగే ఈ మధ్యకాలంలో కావ్య అనే ఒక అమ్మాయి ఒమన్ దేశంలో ఇరుక్కుపోయిందని చెప్పి వాళ్ళ వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేశారు. అప్పుడు మనం మాట్లాడాం ఏజెంట్తో కూడా. అయితే కొంచెం టైం ఇవ్వండి, నేను పంపించేస్తాను అమ్మాయిని అని చెప్పింది. బట్ మరి ఆ తర్వాత ఆ అమ్మాయి అనుకోకుండా ఎంబసీకి కాంటాక్ట్ చేయటం, ఎంబసీ నుంచి తిరిగి రావటం, మొత్తానికైతే రీచ్ అయిపోయింది హైదరాబాదు. తను మణుగూరుకి సంబంధించినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు మన దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, అసలు అక్కడ గల్ఫ్ దేశాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, ఎవరూ కూడా పోవద్దు అక్కడకు, పోతే ఎలాంటి ఇష్యూస్ని మీరు అక్కడ ఫేస్ చేయవలసి వస్తుంది అని చెప్పడం కోసం అమ్మాయి మన ముందుంది. ఇప్పుడు ఒకసారి తనతో మాట్లాడదాము. అలాగే గల్ఫ్ కంట్రీస్లో కొన్ని దారుణమైనటువంటి కండిషన్స్లో ఇరుక్కుపోయిన చాలామంది అమాయకులైన తెలుగు వాళ్ళని, అమ్మాయిల్ని, యువతలను, అలాగే పెద్దవాళ్ళని అందరినీ కూడా చివరికి చనిపోయిన తర్వాత ఆ శవాలను కూడా తీసుకొచ్చి రెస్క్యూ చేసిన వాళ్ళని సేఫ్గా వాళ్ళ ఇంటికి పంపించి ఆ బాడీస్ని వాళ్ళకి అప్పగించి ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మురళీధర్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళిద్దరితో మాట్లాడదాం. ఇద్దరికి నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే.
అమ్మ, మీరు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ, నేను చెప్పాలనుకుంటున్నాను సుమన్ టీవీ ద్వారా అందరికీ అని అన్నారు కదా, ఏంటి ప్రాబ్లమ్స్? అసలు మీరైతే ఎవరిని పోవద్దని సజెస్ట్ చేస్తారా?
అసలు ఎవరిని వెళ్ళొద్దనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఒక్కసారి అక్కడికి వెళ్ళామంటే ఇంకా వస్తామా రాదా అనేది తెలియదు మనకు, ఒక క్వశ్చన్ మార్క్ అనమాట.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఏజెంట్ పంపించేటప్పుడు ఒక మాట చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది. మంచిగా జీతం వస్తుందని చెప్తారు, మంచిగా చూసుకుంటారని చెప్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టార్చర్ పెడతారు, ఫుడ్ పెట్టుకుని ఇబ్బంది పెడతారు, చాలా ఇది చేస్తారు. ఇప్పుడు నా విషయంలో కూడా అదే జరిగింది. నేను వెళ్ళే ఇంట్లోకి ఇద్దరు ఇద్దరు మనుషులు ఉంటారు, చిన్న ఫ్యామిలీ, ఎవరు ఉండరు. నేను మంచిగా చూసుకుంటారని చెప్పి పంపించింది. నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను వెళ్ళనని చెప్పినా సరే బలవంతంగా నన్ను పంపించింది. నీకు థర్టీ థౌసండ్ వరకు శాలరీ వస్తుందని చెప్పింది. అంతా చెప్పి
అంటే బలవంతంగా ఎందుకు పంపిస్తారు? మీరు కూడా కొంచెం సంపాదించుకోవాలి, అక్కడికి వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశతోనే కదమ్మా వెళ్తారు.
ఎక్కువ డబ్బులు వస్తాయని వస్తూనే వెళ్తాం మనం, కానీ ఆమె చెప్పే మాటలను బట్టే కదా మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతాం.
అంటే మీరు అప్రోచ్ అయ్యారా, ఆమె మిమ్మల్ని అప్రోచ్ అయిందా?
ఆమె నన్ను అప్రోచ్ అయింది.
పోతావా అక్కడికి అని చెప్పి ఆమె అడిగిందా?
ఆమెది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అనమాట.
ఓకే. అయితే మీ ప్రాబ్లమ్స్ చూసి, ఫైనాన్షియల్ కండిషన్స్ చూసి వాళ్ళే అప్రోచ్ అవుతారేమో, అంతేనా అండి మురళి గారు?
అంతే అండి.
అంటే నాకు
అంటే వీళ్ళు కూడా వీళ్ళ ప్రాబ్లమ్స్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు, మేము ఎట్ ఎట్లయినా పోవాలని చెప్పేసి. తన విషయంలో వేరే జరిగింది కానీ
అదేలేండి.
హ్మ్.
ఓకే.
అంటే నాకు ఫాదర్ లేరు మేడం. అమ్మ ఒక్కతే. ఎప్పుడన్నా హాలిడేస్‌కి నేను మేము ఉండేది అసలు హుషారుపేట. సో, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని. అట్లా చూసేది నన్ను. చూసి నీకు ఫాదర్ లేరు కదా! బట్టల షాప్‌లో నేను వర్క్ చేసుకుంటూ ఉండేదాన్ని. అట్లా జీవీఎంఎల్లో ఆఫర్ వచ్చింది. జీవీఎంఎల్లో కూడా ఒక త్రీ మంత్స్ చేశా. కానీ అక్కడ ఏసీ పడకపోవటం వల్ల, జాండీస్ ఉండటం వల్ల నేను త్రీ మంత్స్ చేసి మానేశాను. ఇంకా ఆమె అది చూసింది. చూసి ఎందుకు అక్కడ ఇక్కడ చేసుకోవడం, నీకు హెల్త్ కండిషన్ బాగాలేదు కదా! నువ్వు అక్కడికి వెళ్తే నీకు ట్రీట్మెంట్ వాళ్ళే ఇప్పిస్తారు, జీతం మంచిగా వస్తుంది, అమ్మని కూడా మంచిగా చూసుకోవచ్చు అని చెప్పి పంపించింది. సరే అని నమ్మి అక్కడికి వెళ్ళిపోయాను నేను. అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా మా పేరెంట్స్ ఫస్ట్ ఆపేశారు. మా అమ్మ ఆపేసింది, వెళ్ళొద్దు అని చెప్పి, నీకు జాండీస్ ఉన్నాయి వెళ్ళొద్దని ఆపేస్తే, సరే నువ్వు వెళ్ళిపో ఫస్ట్, మీ అమ్మ వాళ్ళతో నేను మాట్లాడుకుంటానని వాళ్ళకు కూడా చెప్పకుండా నేను పంపించేసింది. సరే మంచిదే కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరే కదా అని చెప్పి నమ్మి నేను వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఏడుగురు మనుషులు, ఇల్లు కూడా చాలా పెద్దది, ఏడుగురు ఉన్నారు అక్కడ.
ఇద్దరే అని చెప్పింది కానీ ఏడుగురు ఉన్నారా? ఓకే.
చాలా పెద్ద ఇల్లు వాళ్ళది, మూడు స్టైర్లు. డైలీ మూడు స్టైర్లు క్లీన్ చేయాలి. నాకు వంట కూడా రాదని చెప్పాను నేను. కానీ అక్కడ అసలు ఇంకా అస్తమానం వంట చేస్తూనే ఉండాలి. వాళ్ళు ఏది అడిగితే అది వండి పెడతా ఉండాలి. నాకు రాదని చెప్పాను. ఆయన కూడా వాళ్ళు వినిపించుకోలేదు. మీ ఏజెంట్ అన్నీ వచ్చని చెప్పి పంపించింది, నీ హెల్త్ గురించి కూడా ఏజెంట్ మాకు చెప్పలేదని చెప్పారు వాళ్ళు. ఆడికి వెళ్ళిన ఒక టెన్ డేస్కే నాకు బాగా ఫీవర్ వచ్చింది. అసలు లేవలేని పరిస్థితి, జాండీస్ ఎక్కువైపోయింది. లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి చూసారు, ఏమైంది ఏంటి అని అడిగితే నాకు ఇట్లా జాండీస్ ఉన్నాయి, నాకు హెల్త్ బాగాలేదని నేను చెప్పినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు. టెస్ట్లు అవన్నీ చేయించిన తర్వాత జాండీస్ ఉన్నాయని వచ్చింది. వచ్చిన తర్వాత నేను చేయలేకపోతున్నాను మేడం, నా వల్ల కావట్లేదని చెప్పేసి టూ డేస్ అట్లానే పడుకుని పోయా, అసలు లేవలేకపోతున్నాను. ఇంకా వాళ్ళు కోపడ్డం, విసుక్కోవడం, ఫుడ్ పెట్టకుండా ఉండడం అట్లా ఇది చేశారు. సరే అని చెప్పేసి నేను ఏజెంట్కి కాల్ చేశాను. అక్క నా పరిస్థితి ఇట్లా ఉంది, నాకు అసలు హెల్త్ బాగుండట్లేదు, నేను చేసుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యి, వెళ్ళే ముందు ఒక త్రీ మంత్స్ చేసుకో, నీకు హెల్త్ బాగోకపోతే నేను రప్పించేస్తాను అని చెప్పి నాతో చెప్పింది మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా బాగుండట్లేదు అని చెప్తే నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు, నేనైతే తీసుకురానని చెప్పేసి ఒక త్రీ మంత్స్ వెయిట్ చేయండి. సరే త్రీ మంత్స్ చూసాను. త్రీ మంత్స్ తర్వాత కూడా నేను మళ్ళీ కాల్ చేస్తే నాకు మళ్ళీ ఇంకా టైం కావాలి, నేను తీసుకురావాలంటే నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయాలి, నాకు సంబంధం లేదని చెప్పి ఎప్పుడు కాల్ చేసినా నెంబర్ బ్లాక్ చేయడం, నెంబర్స్ మార్చడం అట్లా చేసేది.
ఓకే. ఇప్పుడు అక్కడ మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చెప్పారు. చాలా మంది చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వద్దు పోవద్దు అంటున్నారు కదా మీరు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అక్కడికి వెళ్తే, అవి చెప్పండి.
వర్క్ ఎక్కువ చేయిస్తారు, రెస్ట్ అనేది ఇవ్వరు, ఫుడ్ కూడా పెట్టరు. ఫుడ్ మనం తీసుకోవడానికి వెళ్ళినా కూడా సీసీలో చూసి పని చేయకుండా ఫుడ్ ఎలా తింటున్నారని బాగా ఇబ్బంది పెడతారు. కొట్టడం, వాళ్ళకి నచ్చకపోతే కొడతారు. పని మనం ఎంత పని చేసినా పని చేయట్లేదని అంటారు. ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చున్నా కూడా వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరు.
వీళ్ళ టైమింగ్స్ టైమింగ్స్ అనేటివి ఉండవు. జనరల్లీ మనం ఏదైనా పని చేస్తే ఎనిమిది గంటలు, ఒక గంట ఎక్స్ట్రా చేస్తాం, ఫోన్ రాను ఒక గంట మన టైమింగ్స్ ఉంటాయి. బట్ వీళ్ళు morning six or five thirty నుంచి స్టార్ట్ చేస్తారు. ఫెస్ట్ వాళ్ళ ఫెస్టివ్ సీజన్లో వీళ్ళు టూ దాకా పని చేయాలి మినిమం, రాత్రి టూ వరకు.
మధ్యాహ్నం మిడ్ నైట్ టూ వరకా?
రాత్రిపూట.
హ్మ్.
అయితే వాళ్ళకు కొన్ని ప్లేసెస్లో నచ్చలేదు పని అనుకున్నా కానీ అట్లా పోయి పని చేస్తున్నట్టు కనబడాలి, నిలబడాలి. అట్లా పోయి వాళ్ళు చూస్తే పని చేస్తున్నట్టుగా ఉండాలి అన్నట్టు.
అసలు కూర్చోవాలి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ప్రాబ్లమ్స్. ఒకవేళ వాళ్ళు చేయకపోయినా వీళ్ళకంటే సీనియర్స్ ఉంటారు, వాళ్ళ మంచి కొరకు వాళ్ళ చాడీలు చెప్పడం ఏవో జరుగుతాయి. అంటే అందరికీ బాగలేదనట్లే, ఈ విధంగా పోయిన వాళ్ళు సంపాదిస్తున్నారు, కానీ వాళ్ళు ఫిట్ మంచిగా పర్ఫెక్ట్గా ఉన్నారు ప్లేసెస్లో. దేశం లోపల వాళ్ళు అంత పెద్ద ధనికులేం కారు నాకు తెలిసినంత వరకు. మనలాంటి వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవరో టీచర్ పోస్ట్ చేస్తారు, ఇంకెక్కడో చేస్తూ ఉంటారు. వాళ్ళు ఉండడం కాకుండా ఒక పిల్లులను కుక్కలను పెంచుతూ ఉంటారు. ప్రతి ఒక్కొక్కరు
వాళ్ళకే లేకపోతే మళ్ళీ పిల్లలు కుక్కలు కూడానా?
ఇప్పుడు మన మన ఇళ్ళలో ఎట్లా పెంచుతున్నారో వాళ్ళు ఇంకా డబ్బులు పెంచుతున్నారు. సో వాళ్ళకు అవన్నీ చేస్తూ ఉండాలి. వాళ్ళు డైరెక్ట్గా రిక్రూట్ కూడా చేసుకోరు, ఒక రిజిస్టర్డ్ ఏజెన్సీ నుంచి మంచిగా నీట్గా రిక్రూట్ చేసుకోవాలి. ఈమైగ్రేట్ సిస్టమ్ అని ఉంటుంది మన ప్రభుత్వం నుంచి. అది ఫాలో అవ్వకుండా మామూలుగా ఎవరో సెమీ ఏజెంట్ అంటే అతనికి రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు, వాళ్ళ ద్వారా తీసుకుంటారు. వాళ్ళు అత్యాశకు అక్కడున్న లోకల్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ ద్వారా ఓనర్ని ఎవరిని సంప్రదించేసి స్పాన్సర్ని తీసుకెళ్తారు. ఈ అమ్మాయి విషయంలో ఆల్మోస్ట్ లక్షన్నర రెండు లక్షల వాళ్ళకి పోయింది. ప్రూఫ్స్ కూడా చూపించేసిండ్రు వీళ్ళు.
ఎవరికి? ఏజెంట్కి.
ఏజెంట్కి పోయింది. వీళ్ళ స్పాన్సర్ లేదు నేను ఇంత గట్టిగా ఎందుకు అడుగుతున్నాను అంటే ఇక్కడ నీకు డబ్బు పే చేసిన అంటని చెప్పేసి అతను చెప్తాడు.
కొన్ని ప్రూఫ్స్ అనేది మాకు పెట్టారు.
అతనిది కూడా తప్పు ఉంది, అతనిది కూడా తప్పు ఉంది. అతను క్లియర్గా ఇండియన్ కాన్సులేట్ లోపల బైలాంగ్వేజ్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది, అది చేయించుకోవాలి. మంచిగా అరబిక్లో ఇంగ్లీష్లో అట్లా చేయించుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది. డొమెస్టిక్
అవన్నీ ఎక్కడైతాయండి అగ్రిమెంట్లు అవన్నీ అయ్యేటివి కావుగా.
అండ్ వెళ్ళేటప్పుడు ఒక ఇన్సూరెన్స్ అనేది చేయించుకోవాలి వీళ్ళు, ప్రవాస్ భారతీయ బీమా యోజన.
ఏమి జరగవు ప్రాక్టికల్గా, అవన్నీ జరగవు అసలు.
ఏజెంట్ వాళ్ళు ఇవేమి చెప్పరు మాకు పంపించేటప్పుడు.
చెప్పరు. మీరు చూసిన కేసెస్లో ఎక్కువ మంది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి? మీరు చాలా మంది రెస్క్యూ చేశారు కదా అక్కడి నుంచి.
ఇప్పుడు ఈ
ఎక్కువగా ఇద్దరు చెప్పండి, వాళ్ళు ఎలాంటివి చేస్తారు, వీళ్ళు ఎలాంటివి చేస్తారు?
లేడీస్లో వచ్చే ఈ అమ్మాయిల విషయంలో వచ్చేసరికి వండడానికి పంపించినప్పుడు వాళ్ళకి వంట మన ఇళ్ళలో వంట వేరుంటుంది, అక్కడ స్టైల్ వేరే ఉంటుంది.
వాళ్ళ ఫుడ్ వేరే ఉంటుంది.
సేమ్ ఇక్కడ వాడే ఎక్విప్మెంట్ వేరే ఉంటుంది, ఇంక్లూడింగ్ జాడు ఎవ్రీథింగ్.
అవును అవును.
అక్కడ ఎక్విప్మెంట్ వేరే ఉంటుంది. అదే అండర్స్టాండ్ అవ్వడమే కానీ వీళ్ళ బిహేవియర్ లోపల మ్యాచింగ్ కానప్పుడు వాళ్ళకి ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. అదే ఒకసారి ఇరిటేషన్ స్టార్ట్ అయితే ఇంకా హరాస్మెంట్కి స్టార్ట్ అవుతుంది.
అంటే కొట్టడం, తిట్టడం, వాళ్ళకి నచ్చకపోతే వదిలేయటం అట్లాంటివి చేస్తారు.
ఎక్కడ వదిలేస్తారు తీసుకుపోయి?
ఫుడ్ వదిలేస్తారు. మీరు వండింది మీరే తినండి, మాకు నచ్చట్లేదని మొహం మీద మొహం మీద కొట్టేయడం అట్లాంటివి కూడా చేస్తారు.
ఫుడ్ తినరా? ఓకే.
నా విషయంలో కూడా నాకు అసలు కుకింగ్ రాదు. నేను ఫస్ట్ వెళ్ళి చేసి అంటే నేర్చుకున్నాను, కానీ అంత కుదరలేదని చెప్పేసి నువ్వు చేసింది నువ్వే తిను, మాకు నచ్చలేదని చెప్పేసి మొహం మీద కొట్టేశారు.
ఇంకా డిఫరెంట్గా ఉంటాయి,
అట్లా కొట్టేసి నాకు టూ డేస్ ఫుడ్ పెట్టలేదు వాళ్ళు.
ఇక్కడ చెప్పకూడదు కానీ ఇంకా డిఫరెంట్ అంటే కొన్ని ప్లేసెస్లో అంద అందరు అరబ్స్ గురించి రాంగ్ మాట్లాడడానికి కుదరదు.
అదేలేండి, కొంతమంది కొన్ని ప్లేసెస్.
వాళ్ళు మనకంటే మంచి ఎడ్యుకేటెడ్లో కొన్ని మంచి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
అయితే కొన్ని ప్లేసెస్లో వీళ్ళు పోయినప్పుడు ఏం చేస్తున్నారంటే, పేపర్ వీళ్ళ చేతిలో ఏదో పెట్టింది. ఒకసారి నాకు యూట్యూబరే ఇచ్చిండి, మనం కొంచెం రిస్క్ చేయమని చెప్పేసి. అది చూసినప్పుడు ఆమె దగ్గర చూస్తే సమ్ ఏదో తెల్ల మందులు సప్లై చేయడానికి ఈమెను వాడడానికి ట్రై చేసిండ్రు. సో వెంటనే ఆ అమ్మాయికి ఏం చెప్పినా, ఇంకా నువ్వు మీ దగ్గర ఉన్న సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ జాగ్రత్త చెక్ చేసుకో, పైనుంచి అయినా సరే దూకి పారిపో అని చెప్పేసి వెళ్ళిపోయింది, పారిపోయింది. పారిపోతే మళ్ళీ ఇంకొక చిక్కులో పడిపోయింది ఆమె. అదేంటంటే ఆ అమ్మాయి బాగుంది, ఇంకెవరో తీసుకెళ్ళిపోయింది ఆ అమ్మాయిని. తీసుకెళ్ళిపోయి అట్లా నిదానంగా చెప్పేసి అక్కడే ఉంచడం మొదలు పెట్టేసిండ్రు. ఆ అమ్మాయి ఇంటికి రావడం చాలా ఇబ్బంది అయిపోయింది. చిన్నపిల్లల మీద అది ఉంటుంది. ఇంకా లాస్ట్కి ఆ అమ్మాయి నేను మళ్ళీ ఆ గైడెన్స్ ఇచ్చింది, క్లియర్గా ఇండియన్ కాన్సులేట్కి వెళ్ళేసి ఉన్న విషయం చెప్పండి, వాళ్ళు కరెక్ట్ చూస్తారంటే అట్లే చెప్పింది. లీగల్గా పోయింది, అతను లోపల పోయిండు, ఆ అమ్మాయి ఇంటికి వచ్చేసింది.
తిరిగి ఇక్కడికి వచ్చేసిందండి?
వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ సేఫ్గా జాబ్ చేసుకుంటుంది.
ఇక్కడే
బయటకు వెళ్ళింది, మళ్ళీ వెళ్ళింది సేమ్ ప్లేస్కి.
మళ్ళీ వెళ్ళిందా?
ఒకసారి వెళ్ళిన వాళ్ళు అక్కడ వైపే ఆలోచన చేస్తారు మేడం. ఈవెన్ నేను ట్వంటీ టూ ఇయర్స్ పనిచేసినప్పుడు నాకు అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నా కానీ ఒక భయం ఉంటుంది అనమాట. మంత్లీ ఇన్కమ్ ఎట్లా, మనం ఏం చేస్తాము అని చెప్పేసి ఒక చిన్న భయం ఉంటుంది ఇక్కడ మింగిల్ అవ్వాలంటే. నాకు ఫోర్ ఇయర్స్ పట్టింది నేను సెట్ అవ్వడానికి. ఇప్పుడు నేను వెళ్ళాలంటే వెళ్ళను, ఇక్కడ అన్నీ బాగున్నాయి. మేబీ మార్కెటింగ్ ట్వంటీ టూ ఇయర్స్ ఉన్నాను నేను, ట్వంటీ టూ ఇయర్స్ నేను ఒక టెన్ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో చేస్తున్నాను నేను ఆర్కిటెక్చరల్ ట్రావెల్.
ఫస్ట్ మీరు కూడా అక్కడికి వెళ్ళొచ్చారు అయితే? ఇప్పుడు లేడీస్ అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటున్నారు, మగవాళ్ళు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్?
మగవాళ్ళు అయితే వాళ్ళు ఇప్పుడు డ్రైవర్కి వెళ్తారు, లేకపోతే శాలరీస్ పర్టికులర్ శాలరీస్ అని చెప్తారు, బట్ అక్కడ శాలరీస్ ఉండవు. కొన్ని ప్లేసెస్లో ఫేక్ వీసాలు ఇస్తారు, అక్కడ పోయిన తర్వాత ఉండదు.
ఓ
కొన్ని ప్లేసెస్లో స్పాన్సర్ ఏం చెప్తారు, స్పాన్సర్ ద్వారానే ఉండాలి అక్కడ వెళ్ళిన వాళ్ళు. స్పాన్సర్ని ఎప్పుడైనా వదిలేసిందంటే అతనికి ఇన్సూరెన్స్ పోయినట్టు అక్కడ ఉన్న కంపెనీది. ఎవ్రీ ఇయర్ ఆ స్పాన్సర్ ఏదైతే పేమెంట్ కడతాడో ఇతనే ఆ స్పాన్సర్కి డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఉన్నదానికి నాలుగు ఐదు రెట్లు కట్టాల్సి వస్తుంది. ఓ పది రూపాయలు ఉంటే ఓ లక్ష రూపాయలు, I mean చాలా ఎక్కువ డబ్బులు కట్టాల్సి వస్తుంది. సో ఇవన్నీ తెచ్చుకోవడం కోసం బయట అప్పులు చేస్తారు వాళ్ళు. ఆ అప్పులు కూడా పది రూపాయల వడ్డీకి వస్తుంది అక్కడ, అందరూ పది రూపాయల వడ్డీకి ఇస్తూ ఉంటారు. సో ఇవన్నీ తట్టుకోలేక వాళ్ళు అక్కడే పోతూ ఉంటారు, రారు. ఇంకా దీంట్లో ఫార్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ రాలేరు, సెట్ కాలేరు. పిల్లలు పెద్దగా అయిన తర్వాత వాళ్ళకి మ్యారేజెస్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని ప్లేసెస్లో ఆ ఫ్యామిలీలో ఉన్న ఫాదర్ హాస్పిటల్లో ఉంటే వద్దు, నాకు తీసుకురావద్దు మా ఇంటికి, మా ప్లేసే లేదు, ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి కావాలి, ఉండని అక్కడే అని చెప్తారు. ఆ స్టేజెస్ ఉన్నాయి. ప్రభుత్వాలు ఎంత మంచి చేస్తున్నా కానీ కంప్లీట్గా దృష్టి దీని మీదనే పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు, పెట్టాలి కూడా. కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి అనుసంధానంగా నీట్గా పనిచేస్తానని, విదేశ్ భవన్ ఇక్కడ తెస్తామని చెప్పేసి వీళ్ళందరినీ సెక్యూర్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు చెప్తా ఉంటుంది, బట్ అది అవ్వట్లేదు.
ఇప్పుడు చాలామంది
ఎమిగ్రే the the emigration bill అది ఇప్పుడు పెట్టాలి.
అది పెట్టాలి. అది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అది నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇట్లా పోయే వాళ్ళ గురించి పెట్టిండ్రు, ఏమైనా ఇబ్బందులు అయితే అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళ డెన్సిటీ పెరిగిపోయింది, ఆదాయం మనకు బాగా పెరిగిపోయింది. హండ్రెడ్ యూఎస్ బిలియన్ డాలర్స్ మనకు వస్తున్నాయి ఎవ్రీ ఇయర్ వీళ్ళ ద్వారా మన రెమిటెన్సెస్ బయట దేశం. అండ్ మనకు ఎఫ్డిఐల రూపం లోపల మన తెలంగాణ రాష్ట్రానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ఇన్కమ్ వస్తుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా మన దావస్ పోయినప్పుడు. అటువంటిప్పుడు ఒక్క కోటి కూడా మన మీద పెట్టగలిగిందా ప్రభుత్వం, అక్కడ కానీ ఇక్కడ కానీ? అంటే నేను ప్రభుత్వాలను విమర్శిస్తలేను, వీళ్ళ స్కిల్స్ బయట పోయి నేర్చుకొని వస్తున్నారు కదా, వీళ్ళ ద్వారా మన దగ్గర ఉపాధి వచ్చేటట్టుగా వీళ్ళని వాడుకోగలగాలి. మీన్ వైల్ వాళ్ళకి మంచి మానవ వనరులను మానవ వనరులుగా పంపించగలగాలి, వీళ్ళని ఒక వస్తువులుగా పంపించకూడదు. వీళ్ళ ద్వారానే దుబాయ్ కానీ ఇంకొకటి కానీ చాలా డెవలప్ అయింది, అక్కడ వాళ్ళు కడితే కాలేదు.
చాలామంది చనిపోయారని కూడా అంటారు అంటున్నారు కదా మీరు, కొన్ని బాడీస్ని కూడా తెచ్చిన వాళ్ళు ఎందుకు చనిపోయారండి? ఏ రీజన్స్తో చనిపోయారు?
ఎక్కువగా మెంటల్ స్ట్రెస్ వస్తుంది వాళ్ళకి, లాంగ్ సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హార్ట్ అటాక్ వాళ్ళు ఎక్కువ ఉంటారు మీరు వెతికినప్పుడు, హెల్త్ ఇష్యూస్ తోటి.
సూసైడ్ చేసుకుంటారా? హెల్త్ ఇష్యూస్ తోటి వాళ్ళు ఎవరన్నా చంపుతారా అండి? అట్లా ఏమైనా జరుగుతుండొచ్చా? అట్లా ఏమైనా చూసారా కేసెస్?
అదే అవన్నీ కూడా బయటికి రానివ్వరు మోస్ట్లీ. బయటకు ఎందుకు రానివ్వరు అంటే ఆ దేశ ప్రతిష్ట అనేది చాలా ఇంపార్టెంట్. సో మోస్ట్లీ వాళ్ళు కూడా ఏం చేయరు మేడం, మన దగ్గర నుంచే ప్రాబ్లమ్స్. మనము మన ఏజెంట్స్ మన జీతం ఎంత వస్తుందో తెలుస్తుంది, మన పరిస్థితి ఎంతో తెలుస్తుంది. ఈ అమ్మాయి ద్వారా నాకు ఒక పది రూపాయలు వస్తున్నాయంటే ఒకరిని పంపిస్తే నాకు పదివేలు వచ్చేస్తాయి. నేను ఒక ఏజెంట్ దగ్గర పోతే వంద మందిని పంపించేస్తే నేను బాగుపడతా, ఒక సంవత్సరం వరకు నేను ఎక్కడ ఏమి తిరగనవసరం లేదు. సో ఈ పని వల్ల ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుంది. సేమ్ టైం వీళ్ళ దగ్గరికి పోయేసరికి వీళ్ళు ముందు ఒక బ్యాకప్, అక్కడ పోయిన తర్వాత ఒక వారం రోజులు నేను పని చేస్తా, నెల రోజులు పని చేస్తా, ఆ నెల రోజులు అమౌంట్ నేను టికెట్కి పెట్టుకుంటాను అనే ఫీల్లో వీళ్ళు ఉండాలి. నాకు ఇది ప్లేస్ కాదు అని చెప్పేసి ఎక్కడన్నా పోతే. ఇప్పుడు ఇరాక్ లోపల నలుగురు ఉన్నారు, అది ఇంకా డిస్క్లోజ్ చేయను. ఆ నలుగురిని ఒకే రూమ్లో చాలా జాగ్రత్తగా పెట్టిండ్రు, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ వీసాలో కూడా పోలేరు. సో
ఇప్పుడు వాళ్ళు వచ్చేయాలనుకుంటున్నారా?
ఒకేసారి ఇండియన్ కాన్సులేట్ చెప్పినా కానీ వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళని దెబ్బ చిత్రహింసలు పెట్టడము, దా పెట్టడం ఏదైనా చేయొచ్చు. సో ఈ అమ్మాయి విషయంలో ఏం జరిగిందంటే ఇట్లా జరగబోతుంది అని తెలిసి ఫస్ట్ ప్రవాస భారతీయ బీమా యోజన చేసింది నేను మా ఏజెంట్స్ వారు చెప్పేసి యాక్టివేట్ అయింది. దీనికి క్లెయిమ్ ఫార్మాట్ కూడా మేము ఫిల్అప్ చేసినాము. ఆ అమ్మాయితో సంతకం పెట్టించుకోండి, ఈమె బిలో పావర్టీ లెవెల్లో ఉన్నది కాబట్టి ఐసీడబ్ల్యూఎఫ్ ఫండ్ అనేది ఈమెకి ఇచ్చేసి పంపించే ప్రయత్నం చేయండి.
సో ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఎలా వచ్చారు మరి? అక్కడి నుంచి ఎంబసీకి వెళ్ళిపోయారా?
అక్కడి నుంచి ఎంబసీకి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయిన తర్వాత ఎంబసీలో కొన్ని రోజులు ఉన్నాను. అయితే అమౌంట్ కట్టిన తర్వాతే పంపిస్తామని చెప్పేసి అన్నారు. అట్లా నేను అమౌంట్ కట్టుకున్నాను. అమౌంట్ కట్టుకున్న తర్వాత ఎంబసీ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను.
వచ్చేసారు. ఇప్పుడు ఏం జాబ్ చేసుకుంటున్నారేమో?
లేదు మేడం, చూస్తున్నాను వర్క్. ప్రజెంట్ అయితే ఇంకా ఏం దొరకలేదు.
ఓకే, ఏం చదువుకున్నారు మీరు?
ఇంకోటి ఏంటంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది మేడం.
ఓ
ఆ అమౌంట్ కూడా నేను వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయడం, లేకపోతే నేను వర్క్ చేశాను జీవి మాల్లో, వాళ్ళు నాకు కొంత హెల్ప్ అనేది చేశారు.
పోన్లే, వాళ్ళే బెటర్.
వాళ్ళు కొంత హెల్ప్ చేశారు, కొంత అప్పు అనేది చేశాను.
దీంట్లో చాలామంది హెల్ప్ చేశారు మేడం. యాక్చువల్గా ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా నాగరాజు గారు బాగా చేశారు. సేమ్ టైం మా ఇద్దరి కోఆర్డినేషన్ వల్ల సపరేట్ కేర్ లైట్స్ వాళ్ళని కూడా పెట్టినాం అక్కడ. ఈ అమ్మాయిని లిఫ్ట్ చేయడానికి మాకు, ఎందుకంటే మీ ఇంట్లో నుంచి నేను తనని లిఫ్ట్ చేయాలంటే మీ సీసీ కెమెరా చూడాలి, డిస్టెన్స్ రావాలి, టైం షెడ్యూల్ చూసుకోవాలి, ఎట్లా వస్తుంది బయటికి, ఆమె మిస్ అయితే ఎక్కడ, ఆ ట్యాక్సీ డ్రైవర్ పర్ఫెక్ట్ వాడైనా కాదా, ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది.
అవును. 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 కరెక్టే.
తన నాగరాజు గారికి మళ్ళీ కోఆర్డినేట్ అంటే పర్యవేక్షణ వచ్చేసి పురంధరేశ్వరి మేడం కూడా ఇన్వాల్వ్ అయింది తను రావడానికి.
పోన్లెండి. సో, మొత్తానికి సేఫ్‌గా వచ్చారు. ఇంకా అలాంటి ప్రయత్నాలు చేయకండి. మంచిగా మీరు స్కూల్‌లో జాబ్ చేసుకోవచ్చు, టెలికాలర్స్‌గా ఇలా చాలా జాబ్స్ ఉంటాయి. అదే శాలరీ వాటికి కూడా వస్తుంది ఇక్కడ. డిగ్రీ చదివారు కదా మీరు, నార్మల్ స్కూల్స్‌లో చేసుకోవచ్చు చక్కగా. తర్వాత టెలికాలర్స్‌గా చేసుకోవచ్చు. హాస్పిటల్స్‌లో రిసెప్షనిస్ట్‌లుగా చేసుకోవచ్చు. ఫ్రంట్ ఆఫీసుల్లో ఉంటాయి. ఇలాంటివి ట్రై చేయండి.
తప్పకుండా చేస్తాను మేడం.
రైట్ అండి. చాలా మంది
దీంట్లో లాస్ట్ కంక్లూజన్ ధర్మపురి గారు దీనికి గ్రీవియన్స్ క్రియేట్ చేయించారు వాళ్ళ ఆఫీస్ నుంచి అరవింద్ గారు.
అరవింద్ గారా? ఓకే.
బట్ పరశు వచ్చేసరికి అక్కడ ఇండియన్ కాన్సులేట్ నాగరాజు గారు మనం చేసాం మేడం.
అవునులెండి. మీకు మా చాలా మంచి పని చేశారు. ఇప్పటికే మీరు చాలా వందలాది మందిని సేవ్ చేశారు. ఆహ్, ఇదే మీరు ఇందాక మీరు చెప్తుంటే నాకు నాకు నవ్వొచ్చింది. ఇదే ప్రొఫెషన్‌గా తీసుకున్నా మేడం నేనని.
కొద్దిగా ఆపేసి ఇప్పుడు మళ్ళీ వచ్చానులేండి, బయటకు వచ్చాను.
<laughs> ఇప్పుడు అందరూ అన్ని రకాల వాళ్ళు కూడా ఉండాలి కదండీ. మీరు లేకపోతే ఇప్పుడు అమ్మాయి సేవ్ అయ్యేది కాదు కదా!
అవును,
అలా ఎంతమందిని సేవ్ చేయాలని ఉందో మీ చేతుల్లో కానియ్యండి. <laughs> రైట్ అండి.
Thanks అండి, thanks అండి, thanks అండి.
Thank you అండి. Thank you so much.